ఇప్పుడే జగన్ గారి ప్రెస్ మీట్ చూడటం జరిగింది. ఆయన మాటల్లోనే పులివెందుల జడ్పీటీసీ ఎలక్షన్లో తెలుగుదేశం గెలుస్తుందని ఆయన మాటలో చెప్పకనే చెప్పారు. అదేవిధంగా ఆయన చెప్పిన కొన్ని పాయింట్లు చూసుకుంటే కనుక పులివెందుల్లో ఆరు పంచాయతీలు, ఆరు పంచాయతీలకి సంబంధించి పదిహేను బూతుల్ని ఏర్పాటు చేశారు ఈ జడ్పీటీసీకి సంబంధించి అని ఆయన మాటలో చెప్పారు. అయితే ఇక్కడ ఏదైతే కీలకంగా ఏదైతే ఏ గ్రామంలో ఈ బూత్ని ఏర్పాటు చేశారో ఆ గ్రామస్తులు ఆ బూత్లో కాకుండా పక్క గ్రామంలో బూత్లో ఓట్లు వేసే విధంగా, ఆ పక్క గ్రామస్తులు ఎవరైతే ఓటర్స్ ఉంటారో వాళ్ళు పక్క గ్రామంలో ఓట్లు వేసే విధంగా ఏర్పాటు చేశారు. ఇది చాలా దుర్మార్గమని ఆయన చెప్తున్నారు. కానీ నా ఉద్దేశ ప్రకారంగా ఇది చాలా సమ్మతమైనటువంటి ఆలోచనతో జరిగిందని చెప్పేసి, ప్రజాస్వామికమైన పద్ధతిలో జరిగిందని చెప్పేసి చెప్పుకోవాలి. కారణం ఏంటంటే ఆంధ్రప్రదేశ్ అంతా ఓటింగ్ ఎలక్షన్ సిస్టమ్ ఒకటైతే పులివెందుల్లో ఎలక్షన్ సిస్టమ్ ఎప్పుడూ వెరైటీగా వేరేగా ఉంటుంది. అది మనందరికీ తెలిసిన విషయమే. పులివెందుల్లో నాకు తెలిసినంత వరకు ప్రజాస్వామ్యబద్ధంగా ప్రజలు, అక్కడున్న ప్రజలు వాళ్ళ అభిష్టానికి అనుగుణంగా ఎప్పుడు కూడా ప్రజాప్రతినిధి ఎన్నుకున్నటువంటి సంఘటన ఉందని అయితే నేను నమ్మట్లేదు. కానీ ఈసారి మాత్రం ప్రతి సామాన్యుడు కూడా స్వేచ్ఛగా వాళ్ళకు నచ్చిన విధంగా, వాళ్ళకు నచ్చిన నాయకుడికి, వాళ్ళకు నచ్చిన పార్టీకి ఓటేసుకుని అటువంటి ప్రజాస్వామ్యం స్వేచ్ఛ ఈ ఎలక్షన్లో జడ్పీటీసీ ఎలక్షన్లో వాళ్ళకి కలిగిందని నేను మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను. అదేవిధంగా మరి ఏదైతే జగన్ గారు చెప్తున్నారో ఆ బూతులు మార్చారు, అది తప్పు జరిగిందని, అది ఏమాత్రం తప్పు కాదు. ఎందుకంటే అక్కడ పరిస్థితులు ప్రతి ఒక్కరికి తెలిసిన విషయంలో, ఎవరో కూడా అదే గ్రామస్తులు కనుక అదే బూత్లోకి వెళ్తే అక్కడ స్వేచ్ఛగా వాళ్ళు ఓటేసుకునే పరిస్థితి ఉండదని అందరికీ తెలిసిన విషయమే. అంచేత ఈ ప్రభుత్వం ఏదైతే ఉందో ఈ ప్రభుత్వమే కాకుండా ఈ ఎలక్షన్ ఏదైతే నిర్వహించిందో ఎలక్షన్ నిర్వహణ కూడా చాలా పర్ఫెక్ట్గా పనిచేసింది. అక్కడ ఉన్నటువంటి ప్రజలకి ఈసారి మాత్రం పూర్తి స్వేచ్ఛ లభించిందని చెప్పేసి నమ్మాలి. అదేవిధంగా పోలీసింగ్ వ్యవస్థ కూడా ఏదైతే జగన్ గారు చెప్తున్నారో ఏడు వందల మంది అక్కడ మోహరించారు ఎలక్షన్కి అని చెప్పేసి చాలా మంచి పని చేశారు. ఫుల్ ప్రతి సామాన్య ఓటర్కి కూడా ఫుల్ ప్రొటెక్షన్ ఇచ్చి వాళ్ళకి ఎటువంటి భయాందోళనకు గురవ్వకుండా, ఎటువంటి గొడవలకి కారణం కాకుండా చాలా మంచిగా పోలీస్ వ్యవస్థ కూడా పనిచేసింది అక్కడ. ఇదే ఆలోచన, ఇదే విధంగా రాబోయే రోజుల్లో మన ఆంధ్రప్రదేశ్ అంతా కూడా ప్రతి ఒక్కరికి ఓటర్కి. ఎందుకంటే ఎలక్షన్ అయిపోయిన తర్వాత, కౌంటింగ్ అయిన తర్వాత, నాయకుడు ఎన్నుకొనబడిన తర్వాత రాజకీయాలు నాయకులు తప్ప అప్పటి వరకు కూడా ప్రజలదే ప్రజాస్వామ్యం. ప్రజలు స్వేచ్ఛగా వాళ్ళ నాయకుడిని వాళ్ళ పార్టీని ఎన్నుకునే అవకాశం ప్రజలకే ఉంటుంది కనుక ఆ ప్రజలకి ఇటువంటి స్వేచ్ఛ ఆంధ్రప్రదేశ్ అంతా కూడా కల్పించాలి. అలా కల్పించిన రోజునే సామాన్యుడు ఏ నాయకుడిని అయితే కోరుకుంటున్నాడో ఆ నాయకుడే మరి చట్టసభలకు వెళ్ళి వాళ్ళ నాయకుడు ఏదైతే చేస్తాడని కోరుకుంటారో ప్రజలు అది జరిగే అవకాశం ఉంటుంది. అలా కాకుండా నాయకులు ప్రజలను భయాందోళనకు గురి చేసి, లేదంటే గొడవలు సృష్టించి, యుద్ధ వాతావరణం సృష్టించి, భయభ్రాంతులకు గురి చేసి సామాన్య ప్రజలు వాళ్ళు కోరుకున్న నాయకుడు ఓటు వేయకుండా వాళ్ళు చేతుల్లోకి తీసుకునే ఆ లోకల్ నాయకులు వాళ్ళకి నచ్చినట్టుగా చేయటం ఇంతవరకు జరిగిందేమో కానీ ఇప్పుడు ఏదైతే ఈ పులివెందులో జడ్పీటీసీ ఎన్నికల్లో జరిగిందో దీన్ని ఆదర్శంగా తీసుకుని ఆంధ్రప్రదేశ్ అంతా కూడా మంచి వాతావరణంలో ఇక్కడ ఎలక్షన్ కనుక జరిపిస్తే ప్రజలు కోరుకున్న నాయకులు, ప్రజలు కోరుకున్న పార్టీలు చట్టసభల్లోకి వెళ్తే మంచి జరుగుతుంది. ఈ ఇది ఏదైతే పులివెందుల్లో జరిగిందో ఈ జడ్పీటీసీ ఎన్నిక ఇది మంచి శుభపరిణామం. ఏదైతే అక్కడ ప్రజలు ఈసారి ప్రజలు ఎవరినైతే నాయకుడిగా కోరుకుంటున్నారో వాళ్ళు నిజమైన నాయకుడు గెలుపొందాడని నమ్ముతున్నాం.